చందుకు పెద్దమ్మని.
చ- చందుకు పెద్దమ్మ అవుతారా?
ఉమ్.
చంద్ చందు గారు ఇట్లా చేస్తారు అనుకున్నారా అమ్మ?
అనుకోలేదమ్మా, అనుకోలేదు.
అనుకోలేదా? ఉమ్.
ఆ, అనుకోలేదు బిడ్డ.
అనుకో.
అన్యాయం చేసిపోయిండు కదా అమ్మ నాయనని, భార్యని, పిల్లల్ని.
ఉమ్. ఉమ్.
ఇంకేం మిగిలిందమ్మా? ఏం మిగిలేదు.
ఉమ్.
ఇలా బొక్కలు ఏరేస్తాం, ఇక అయిపోయి.
ఉమ్.
ఇంకేముంది బిడ్డ చెప్పడానికి?
ఉమ్.
ఏం లేదు, ఏం లేదు, ఇంకా అంత అయిపోయి.
ఏం లేదంట. ఉమ్. ఎలా ఉండేటోడు చందు సార్ మీతో?
ఇక మరిది కొడుకు కదా, ఇట్లా దావతలల్లా మంచిగా మా పెద్దమ్మ, పెద్దనాయన, అన్న అని మంచిగా మంచిగానే ఉండే.
ఉమ్. ఉమ్. ఉమ్.
రిలేషన్ బాండింగ్ చాలా బాగుండే
ఉమ్.
రిలేషన్ మంచి, మీతో కూడా మంచిగా ఉండేవాళ్ళు.
ఆ, మంచిగా ఉండేవాడమ్మా,
చక్కగా మంచి మర్యాద
మంచిగా.
మంచి మర్యాద అంతా ఉండే.
పెద్దమ్మ.
ఉమ్.
కానీ ఇలా చేసుకుంటాడని ఓలం అనుకోలేదు బిడ్డ, అనుకోలేదు.
ఎవరు అనుకోలేదు. ఉమ్.
అయినా చేసేదివి కాదు నాన్న, చేసేదేనా చేసేదివి కాదు.
ఉమ్. ఉమ్. కాదు, కానీ చేసుకోవాల్సి చేసేసుకున్నాడు ఇంకా.
ఉమ్. ఆ, చేసి
ఉమ్. ఏం మీరేమనుకున్నారు? ఆ, అంటే చన్ కాకపోయినారా?
షాక్ అయిపోయినాము, షాక్ అయిపోయినాము. ఏంటి వీడు రోజు సీరియల్లో చూస్తూనే ఉన్నాము, ఇలా ఎందుకని.
ఉమ్. ఉమ్. ఇప్పుడు వాళ్ళ అమ్మకి వాళ్ళ నాన్నకి ఇప్పుడు వాళ్ళు ఎట్లా అనుకుంటున్నారమ్మా?
ఇలా
అంటే మీరు ఇప్పుడు మీరు వదిన అవుతారు, అక్క అవుతారు కదా వాళ్ళకి, వాళ్ళ బాధ ఎట్లు అంటే వాళ్ళు ఉమ్.
ఉమ్. ఎట్లనమ్మా ఇప్పటిదాకా అదే బాధ, ఏడుస్తున్నారు.
ఏడుస్తున్నారు.
ఉండదా బిడ్డ?
కన్న ప్రేమ.
కన్న ప్రేమ కాదు, ఓ ముసలోడు కాదు, ఇది కాదు.
ఉమ్.
పోనీ ఆమెను పెట్టుకున్నాడు, అలా అక్కడ ఇక్కడ తిరుగుతుంటే ఏం కాకపోవు కదా.
ఉమ్. ఉమ్, అవును.
ఉమ్.
కానీ ఇట్లా చనిపోవడం అయితే చాలా ఘోరం.
చాలా ఘోరం, ఘోరం.
ఉమ్.